బాపట్ల జిల్లా addanki ఆర్టీసీ డిపోలో రెండు కొత్త బస్సులను మంత్రి గొట్టిపాటి రవికుమార్ ప్రారంభించారు. ఆర్టీసీ సేవలను ప్రజలకు మరింత చేరువ చేయాలనే ఉద్దేశంతో కూటమి ప్రభుత్వం పదిహేను వందల బస్సులను రాష్ట్ర వ్యాప్తంగా సర్వీస్ కోసం ప్రారంభించినట్లు తెలిపారు. విజయవాడ వరద బాధితుల సహాయార్థం ముఖ్యమంత్రి సహాయ నిధికి ఎనభై ఏడు వేల రూపాయల చెక్కును మంత్రి గొట్టిపాటి రవికుమార్కు కొరిసిపాడు ప్రాజెక్టు అంగన్వాడీలో అందజేశారు. అదేవిధంగా addanki డిపో రిటైర్డ్ ఆర్టీసీ ఉద్యోగులు ఇరవై వేల నూట పదహారు రూపాయల చెక్కును మంత్రి రవికుమార్కు అందజేశారు.
ఆటోమేటిక్గా ఏంటంటే మనకి ఆ- ఆ బస్సుల్ని ఎక్కడైతే అవసరమైందో మరీ రోడ్లు ఇరుక్కుంటే పెడుతున్నాం సార్. అదర్వైజ్ మనం మన బడి బస్సులైనా చిన్న బస్సులు ఏంటంటే సార్, అవి మిగతా డేస్లో అవసరమైన డిమాండ్ ఉన్న చోట మనం ఆపరేట్ చేసుకుంటాం.
ఫోన్ ఫోన్ పడుతుంది, ఫోన్ పడుతుంది.
సేమ్ టైప్ ఆఫ్ బస్
సార్ వెనక్కి రావాలి, కొంచెం వెనక్కి.
గ్లాసులు గాలి గాలి వస్తాయి.
ఎనభై తొమ్మిది ఎనభై ఐదు.
బస్సులు కూడా మళ్ళీ కొత్తవి తీసుకొని వస్తాం. అది కాకుండా ఇంకా ఒక పది నుంచి పన్నెండు బస్సులు రిక్వెస్ట్ ఉంది మన ఆర్టీసీ నుంచి. అది కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాను, మన ముఖ్యమంత్రి గారి దృష్టికి, మన మంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాను. తొందరలోనే వాటిని కూడా తీసుకొస్తాం. అది కాకుండా కొద్దిగా బస్ స్టాండ్లో మన వాళ్ళందరూ కూడా, డిపార్ట్మెంట్ వాళ్ళందరూ కూడా దాదాపు ముప్పై నాలుగు ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల పైన అయిపోయింది బస్ స్టాండ్ కట్టి, చాలా దెబ్బతింది అని చెప్పారు. వాటిని కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి తొందరలోనే వాటికి ఏ విధంగా మనం చేయాలనేది కూడా ఒక ఆలోచన చేస్తాం. addanki నుంచి హైదరాబాద్కి, addanki నుంచి మన బెంగళూరుకి ఏసీ బస్సు కూడా కావాలని అడుగుతున్నారు. వాటిని కూడా ఇప్పుడే రిక్వెస్ట్లు వచ్చింది. కొన్ని చోట్ల గ్రామీణ ప్రాంతాల్లో స్కూల్కి వెళ్తున్న పిల్లలకు బస్సు అందుబాటులో ఉండలేదని కొన్ని చోట్ల, బస్సులు సర్వీసులు కొద్దిగా పెంచమని అడుగుతాం. ఇవన్నీ కూడా కొన్ని రిక్వెస్ట్లు వచ్చినాయి. వాటిని కూడా ఆలోచించి ప్రభుత్వం వచ్చే మూడు నెలలు అయింది, మీ అందరికీ తెలియదు కాదు. వచ్చిన తర్వాత ఇప్పుడు ఇమీడియట్గా రెండు బస్సులు, ఒక్కో బస్సు నలభై లక్షల రూపాయలతో శాంక్షన్ చేయించాం. మన అద్దంకే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు పదిహేను వందల బస్సులు శాంక్షన్ చేయడమే కాకుండా అన్ని బస్ స్టాండ్లకి గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న ప్రజలకు అందుబాటులో తీసుకురావాలి ఆర్టీసీ సర్వీసులు అనే మంచి ఉద్దేశంతో వాళ్ళ పదిహేను వందల బస్సుల్ని అన్ని బస్ స్టాండ్లకి సర్వీస్ కోసం ఉపయోగించడం కోసం ఇవ్వటం జరిగిందనమాట. రాబోయే రోజుల్లో ఇంకా చాలా పెద్ద ఎత్తున ఆర్టీసీని బలోపేతం చేయడం కోసం మన ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో ముందుకెళ్తామని చెప్పి తెలియజేసుకుంటాం.